Hello friends, welcome back to our channel. ఈరోజు కథ మొదలు పెడదాం. మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు, కాస్త విసుగ్గా భార్యను అడిగాడు మోహన్ రావు. పిల్లలకి సడన్గా స్కూల్కి 15 రోజులు సెలవులు ఇచ్చారట. అల్లుడు గారు ఎలాగూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవచ్చుగా, అందుకే ఇక అక్కడ ఎందుకు అని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పింది. ఇప్పటికిప్పుడు ట్రైన్ టిక్కెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వచ్చేస్తామన్నారు చెప్పింది పద్మావతి. అంత ఆగమేఘాల మీద ఫ్లైట్లో రావాల్సినంత అర్జెంటు పనులిక్కడ ఏమున్నాయి? పైగా పని మనిషి కూతురు పెళ్ళి అని 20 రోజులు రానందిగా, ఆ విషయం చెప్పావా? అడిగాడు మోహన్ రావు. విసుక్కోకండి, అలా చెప్తే ఏం బాగుంటుంది? తాము రావడం అమ్మా నాన్నలకి ఇష్టం లేదని అమ్మాయి అనుకోదు. రానియండి, వచ్చాక తెలుస్తుంది కదా. పని మనిషి రావడం లేదని, వంటామె కూడా చీటికి మాటికి మానేస్తుందని సర్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. నీ స్పాండిలైటిస్కి ఫిజియోథెరపీ చేయించుకున్నావు కదా, కనీసం అదన్నా చెప్పావా అమ్మాయికి? ప్రశ్నించాడు మోహన్ రావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందే తప్ప అవతలి వారికి తను పడుతున్న బాధను చెప్పదని మోహన్ రావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురుతో అదే ఫోన్ కాల్ తాను మాట్లాడవలసి వస్తే తాను రావద్దని చెప్పేవాడు కాదు. అతని బలహీనత మనవరాలు మనవడు. నిజానికి భార్య వీక్నెస్ కూడా అదే. రానియండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళుతుంది? ఎలాగోలా సర్దుకుందాం, దానికి కష్టం సుఖం తెలుసుగా, తాను పూణేలో చేసుకునే వస్తుంది కదా చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకు తెలుసు. స్వప్నకు పెళ్ళయ్యి 10 ఏళ్ళయ్యింది. ఇద్దరు పిల్లలు. అబ్బాయికి 6 ఏళ్ళు, అమ్మాయికి 4 ఏళ్ళు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక ఎంఎన్సీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకు సెలవులిస్తే కూతురు అల్లుడు హైదరాబాదులో వాలిపోతారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అసలు సమస్య ఒకే ఒక్క విషయం దగ్గర మొదలవుతుంది. అది ఎదుటివారికి చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహన్ రావు. పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తూ మోహన్ రావుకి జాలి వేసింది. వచ్చే ఏడాది ఆమెకి 70లో చేరుతుంది.
తనకు ఆమెకు 2 ఏళ్లు తేడా. 45 ఏళ్ల వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేదు. తను బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నందున తరచూ బదిలీలతోనే సర్వీస్లో ఎక్కువ భాగం గడిచిపోయింది. చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కునేదాకా పద్మావతికి కష్టం తప్పేది కాదు. తాను పిల్లల స్కూలు, కాలేజీ ఎంపిక చేసి చేర్పించిన తర్వాత ఇక అంతా ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయ్యి అబ్బాయి పెళ్లి చేశాక యుఎస్లో స్థిరపడ్డాడు. కూతురు అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తను రిటైర్ అయ్యి 10 ఏళ్ళయ్యింది. కానీ ఈనాటికి ఆమెకి సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుళ్ళు, తర్వాత వాళ్ళకు పిల్లలకు సపోర్ట్ చెయ్యడం, ఈ పనులతోనే ఈ 10 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చిందనుకుంటే 2-3 ఏళ్ల నుంచి ఈ సమస్య వచ్చి పడింది. పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలేవీ లేవు. కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజూ చికాకు పెడుతుంటాయి. అవి బయటి వారికి అంత పెద్దగా కనిపించవు. కానీ దగ్గరగా చూస్తున్న తనకు తెలుసు ఆమెకు సుఖం లేదు మరోసారి అనుకున్నాడు మోహన్ రావు. పద్మావతికి దుప్పటి కప్పుతూ, అమ్మా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను. పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు. రేపు నా ఫ్రెండ్ కొడుకు బర్త్డే ఉందిగా, వెళ్ళాలి. ఈరోజు పార్లర్ పని పూర్తి చేసుకుని వస్తా వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటికి వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూమ్లో మనవరాల్ని మనవణ్ణి ఎంగేజ్ చేస్తున్న మోహన్ రావుకి ఈ మాటలు వినిపించి మనసు చివుక్కుమంది. ఈరోజు పని మనిషి వంటామె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్లో సతమతమవుతుంది. తాను గమనిస్తున్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున్న లేవగానే 6 గంటలకు వెళ్ళింది. ఇప్పుడు టైం 11 గంటలయ్యింది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి 1కి 2 సార్లు కాఫీలతో ఇప్పటికీ అందరికీ బ్రేక్ఫాస్ట్లు పూర్తయ్యాయి. పద్మావతి లంచ్ ఏర్పాట్లలో ఉంది. కూతురు అల్లుడు వచ్చి వారం రోజులయ్యింది. అల్లుడు 9ంటికి లేచి బ్రేక్ఫాస్ట్ చేసి తన రూమ్లోకి వెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ 9 గంటలకి లాగౌట్ అవుతాడు. ఈలోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజు ఏదో ఒక బయట పని పెట్టుకుంటుంది. ఒకరోజు షాపింగ్ అని, మరో రోజు బ్యూటీ పార్లర్ అని, ఇంకో రోజు మరో పని. ఇక సాయంత్రాలు ఫ్రెండ్స్ ఫంక్షన్లకు, స్నేహితుల ఇళ్లకు వెళ్ళి రావడం, లేదా వాళ్ళను పిలిచి వారితో కాలక్షేపం చేయడము. వీకెండ్స్ వస్తే పిల్లల్ని వదిలి అల్లుడితో కలిసి మూవీకో మరో చోటుకో వెళ్ళడం. అల్లుడు కూతురు వచ్చాక పద్మావతిని ఫిజియోథెరపీకి తీసుకువెళ్ళడమే కుదరలేదు మోహన్ రావుకు.
అసలు తాను కిచెన్ నుంచి బయటపడితేగా. దీనితో ఆమెకు భుజం నొప్పి తీవ్రమవడాన్ని మోహన్ రావు గమనించాడు. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. 2 రోజులు హైదరాబాద్లోనే ఉంటున్న అత్తగారింటికి వెళతామని. స్వప్న అత్తగారింట్లో 2 రోజులు ఉండి తిరిగి పుట్టింటికి వచ్చి మరో వారం రోజులు ఉండి పిల్లలకు సెలవులు ముగియడంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహన్ రావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడి స్వప్న అక్కడికి వచ్చి గడిపిన 2 రోజులు ఎలా ఉంది అని అడిగాడు. దీనికి సమాధానం చెబుతుంటే ఏడుపు ఒకటే తక్కువ ఆయనకు. వియ్యపురాలికి మోకాలు నొప్పులు తీవ్రంగా ఉన్న ఆ 2 రోజులు పనంతా ఆమెపైనే పడిందట. తెలిసిన వారింట్లో ఎంగేజ్మెంట్ ఉంటే స్వప్న 2 రోజులు హడావిడిగా తిరుగుతూనే ఉందట. స్వప్న రావడానికి ముందు యుఎస్ నుంచి కొడుకు కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులుండి వెళ్ళారు. అప్పుడు ఇదే కథ నడిచింది. మోహన్ రావు చిన్నగా నిట్టూర్చాడు. 2 నెలలు గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది. అమ్మా, నేను ఆయన పిల్లలు వస్తున్నాం. ఓ వారం ఉండి వెళ్ళిపోతాం. చాలా రోజులైంది హైదరాబాద్ వచ్చి అంది. తప్పకుండా రండి తల్లి అంది పద్మావతి. పిల్లలతో సహా 2 రోజుల తర్వాత వచ్చిన స్వప్న తల్లి కనపడపోయేసరికి కంగారు పడింది. నానా, అమ్మేది అని అడిగింది. అదేనమ్మా, నీకు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను. తన తమ్ముడింటికి వెళ్ళింది. మీ మేనత్తకు బాగోలేదు, 2 రోజులు సహాయంగా ఉండి వద్దామని వెళ్ళింది చెప్పాడు మోహన్ రావు. ఒక్క నిమిషం ఆగి తనే చెప్పాడు. వంట మనిషి మానేసింది. దాని కొడుక్కి మంచి జాబ్ వచ్చిందట. పనమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ అయింది. ఈ నెల రాలేనని కబురు చేసింది. స్వప్నకి నోట వెంట మాట రాలేదు. ఇప్పుడెలా ఫ్లైట్ టిక్కెట్లు చవకగా వస్తున్నాయని వారం తర్వాత రిటర్న్ టిక్కెట్లతో కలిపి బుక్ చేయించుకున్నారు. ఇక తప్పక స్వప్న వంట వార్పు మొదలుపెట్టింది. 2 పూటలు అందరికీ అన్నీ అమర్చడం తల ప్రాణం తోకకు వచ్చినట్లుగా ఉంది. 2 రోజుల తర్వాత పద్మావతి రాలేదు. మరో 2 రోజులు అంటూ వారం గడిచిపోయింది. ఈ వారం రోజులు స్వప్నకి ఊపిరి ఆడలేదు. ఒక గంట కూడా బయటికి వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడునొప్పి పట్టుకుంది. ఈ 10 ఏళ్లలో మొదటిసారిగా స్వప్నలో అమ్మ శ్రమ గురించి ఆలోచన.
ఇంత పనిని, ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటుందో. 40 ఏళ్లకు దగ్గరవుతున్న తానే భరించలేకపోతుంటే అలాంటిది 70 ఏళ్లకు దగ్గరవుతున్న అమ్మకు ఎంత కష్టం. పూణేలో తను ఇద్దరికి ముగ్గురు మనుషులు పెట్టుకున్నందువల్ల ఎప్పుడూ ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. ఆ తర్వాత 3 నెలల వరకు స్వప్న హైదరాబాదు ఛాయలకు రాలేదు. ఓ రోజు పద్మావతికి ఫోన్ చేసి, అమ్మ పిల్లలు నిన్ను నాన్నను చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికేముందమ్మా, సెలవులు చూసుకుని హైదరాబాద్ రండి అని మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా, మీరే పూణే రండి. నువ్వు అక్కడ చేసుకుని అలసిపోయి ఉంటావుగా, ఓ నెల విశ్రాంతిగా ఉందుగాని. ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్ట్ని ఇంటికి వచ్చి చేసి వెళ్ళే ఏర్పాటు చేశాను అంది. పద్మావతి ఆశ్చర్యంతో వింటుంది. ఈ 40 ఏళ్లలో హైదరాబాద్ నాకు పుట్టిల్లు, ఇక నుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు, కాదనకండి. అవతల నుంచి స్వప్న స్వరం జీరపోవడం పద్మావతి గమనించింది. పక్కనే పేపరు చదువుకుంటున్న భర్త వైపు చూసింది పద్మావతి. కూతురిలో వచ్చిన మార్పును భార్య చూపుల్లో గుర్తించిన మోహన్ రావు కళ్ళు మెరిశాయి తృప్తితో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.